ఈరోజు మన రెసిపీ వచ్చేటప్పటికి ఫిష్ కర్రీ అండి. చాలా సింపుల్గా tasty ఫిష్ కర్రీ ఎలా చేసుకోవాలో మనమైతే చూద్దామా. ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, ఎందుకంటే నేను చాలా సింపుల్గా చెప్తానండి. సో అలాగే ఫోర్ మినిట్స్ వీడియోనే కదా, మీరైతే ఒకసారి చూసేయండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూసారా, ఫిష్ని అయితే ఉప్పు నిమ్మరసం వేసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి కారం, పసుపు, అలాగే తగినంత ఉప్పునైతే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనమైతే ఇందులోకి ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. సో నాన్ వెజ్లోకి ఎక్కువగానే పడుతుందండి. సో నేనైతే టోటల్గా ఒక ఫైవ్ అయితే యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ ఫిష్లోకి మనమైతే ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి ఈ విధంగా అయితే బాగా కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే ఈ విధంగా కలుపుకొని పీసెస్కి బాగా పట్టించుకోవాలి. నెక్స్ట్ మనం చింతపండు పులుసును అయితే యాడ్ చేసుకోవాలండి. మనం ఫిష్ క్వాంటిటీని బట్టి చింతపండు అనేది మనం యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే పులుసు తీసుకోవాలండి. ఈ చింతపండు పులుసును అయితే మనం ఈ విధంగా ఇందులోకి అయితే పోసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. కొంచెం తగినన్ని వాటర్ అయితే పీసులు అయితే చూసారు కదా, ఈ విధంగా మునిగే వరకు అయితే మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. చూసారా, మీకు చాలా సింపుల్గా అనిపించింది కదా, అంతేనండి. ఇంకా ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం స్టవ్ ఆన్ చేసి గ్యాస్ మీద పెట్టేసుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉడికిస్తే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. నేనైతే ఈరోజు ఫిష్ కర్రీలోకి బెండకాయ యాడ్ చేద్దాం అనుకుంటున్నానండి. నేనైతే ఎప్పుడు బెండకాయ ట్రై చేయలేదు. సో ఈరోజు అయితే నాకు ట్రై చేద్దాం అనిపించింది. సో అందుకని నేనైతే బెండకాయ అనేది యాడ్ చేసుకున్నాను. మీరు ఎంతమందికి బెండకాయ ఫిష్ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా తిన్నారా లైక్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం తింటున్నానండి. సో నిజంగా నేనైతే కర్రీ చేసిన తర్వాత టేస్ట్ చేస్తానండి. నిజంగా అబ్బా ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఒకసారి మీకు ఎవరికైనా తెలీదా ఇలా చేసుకోవడం, ఒకసారి మీరైతే ట్రై చేయండి. టేస్ట్ నిజంగా చాలా బాగుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేను కరివేపాకు యాడ్ చేశానండి. ఆ కరివేపాకు వీడియో అనేది జస్ట్ క్లిప్ మిస్ అయిపోయింది. సో మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలండి. నాకైతే సరిపోయింది అనిపించింది. సో మేమైతే అందుకని యాడ్ చేయలేదు. చూసారా, ఇప్పుడు ఈ విధంగా ఎంత మంచిగా ఉడికిపోయిందో కదా నిజంగా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం మెంతులు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకున్న పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి.
నిజంగా ఈ పౌడర్ యాడ్ చేసిన తర్వాత అయితే టేస్ట్ అసలు స్మెల్ చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఏం లేదండి, జస్ట్ ఆవాలు, జీలకర్ర, మెంతులు జస్ట్ లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకొని పౌడర్ యాడ్ పౌడర్ చేసుకోవాలండి. ఆ పౌడర్ మనం ఈ కర్రీలో అయితే యాడ్ చేసుకున్నాము. అంతే అండి, జస్ట్ చాలా సింపుల్గా అనిపించింది కదా. కానీ ఈ పౌడర్ వేసిన తర్వాత అయితే టేస్ట్ బాగుంది. అలాగే స్మెల్ కూడా చాలా మంచిగా వచ్చిందండి. ఎలా ఎంత మంచిగా వచ్చింది అంటే చూసారు కదా ఏ విధంగా అయితే వచ్చిందో. మీకు నచ్చిందా? మీకు ఎలా ఇష్టం ఫిష్ కర్రీ అనేది? ఒకసారి మీరు కూడా అయితే నాకు లైక్ చేయండి, కామెంట్ చేసేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి.